ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేంజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి ఆ చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. ఆ అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా ఆ అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో ఆ తన తమ యొక్క కార్యకలాపాలను ఆ తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున. కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో ఆ విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఆ ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఆ ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ పాఠ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. కన్యారాశి.
ఈ యొక్క kanya rashi వారికి మే పద్దెనిమిదవ తేదీన ఇప్పటి వరకు వీరికి రాహుకేతువుల వలన దాదాపుగా సంవత్సరం ఉన్నర బట్టి కూడా కాలసర్ప యోగ దోష ప్రభావం వలన ఆరోగ్యపరంగా ఇబ్బందులు, వ్యాపారపరంగా నష్టాలు, అయిన వాళ్లే శత్రువులు, అట్లాగే ఊరిని హాస్పిటల్స్కి వెళ్ళటం, లేనిపోని దరిద్రం అంతా వీళ్ళకి చుట్టుకుంది. kanya rashi వారికి ఏది అడుగు పెట్టినా అన్ని సమస్యలే. మరి ఇప్పుడు ఈ యొక్క kanya rashi వారికి అందరికన్నా గొప్పవాడైనటువంటి రాహు, అంటే శనిచ్చే ఫలితాలు కూడా రాహు ఇస్తాడు ఇక్కడ, అది విశేషం. కాబట్టి ఈ యొక్క రాహువు ఆరో స్థానంలోకి మే పద్దెనిమిదవ తారీఖున కుంభరాశిలోకి రావటం వలన శత్రువులు మిత్రులయ్యే అవకాశాలు ఉంటాయి. వారి వలన ఆర్థిక సహాయ సహకారాలు లభిస్తాయి. ఎవరైతే శత్రువులు అనుకున్నారో వారి దగ్గరే మీరు మిత్రుల్లా భావించి మీకు ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తారు. ఒకవేళ ఏదైనా వ్యాపారపరంగా మీరు గనక వ్యాపారపరంగా ఆలోచనని గనక వాళ్ళతో షేర్ చేసినట్లయితే ఆకస్మికంగా వాళ్ళు మీకు ఏదైనా సహాయ సహకారాలు భాగస్వామ్యం ద్వారా అందించడానికి అవకాశం ఉంటాయి. ముఖ్యంగా క్రీడాకారులు అంటే పోటీల యందు ఇప్పటి వరకు కొంత వీరికి స్తబ్దత కలగటం, గెలుస్తామా గెలవమా, ఒక్కోసారి ఓడిపోవటం ద్వారా కూడా వీరికి నిరుత్సాహం ఎదురవటం, ఇంకా మేము పనికిరామేమో ఈ క్రీడారంగంలో అనుకున్న వారికి కూడా క్రీడారంగంలో విశేషమైనటువంటి పట్టు దొరుకుతుంది. అట్లాగే పెద్ద పెద్ద ఎగ్జామ్స్, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్, ప్రభుత్వ రంగ ఉద్యోగాదుల కోసం ప్రయత్నం చేసేటటువంటి kanya rashi వారికి, విద్యార్థులకి చక్కటి ఉత్తీర్ణత స్థాయి ఈ జూన్ ఏడు లోపల కలగటానికి కొంత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కుజరాహువుల యొక్క దృష్టి ప్రభావం వీరికి ఆ ఆ యొక్క రాతపూర్వకమైనటువంటి ఓరల్గా ఏదైనా మాట్లాడి ఉద్యోగాదుల్లో ఆ ముఖ్యంగా ఉద్యోగాదుల కోసం చూస్తున్న వారికి కూడా ఆ వీరికి వెసులుబాటు కలగటానికి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక రోగాలు ఎవరైనా అనుభవిస్తే వాటి నుంచి విముక్తి కలగటానికి, అంటే రోగ విముక్తి కలగటానికి కూడా రాహు సహకరిస్తారు. అట్లాగే రుణాలు ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే ఉద్యోగంలో వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చేదోడు వాదోడుగా ఉంటాయని డబ్బులు తీసుకున్నట్లయితే అవన్నీ కూడా రుణ విముక్తి కలగటానికి కూడా ఈ రాహు చాలా వరకు ప్రోద్బలాన్ని కలుగజేస్తున్నాడు. కాబట్టి ఇన్ని రకాలుగా ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్య విషయంలో వీరికి చక్కటి మాటా ముచ్చట కలగటం, ఇద్దరి మధ్య సమన్వయం కలగటం, వ్యాపార విస్తరణకి ఇంకా పెట్టుబడులని అకస్మాత్తుగా వచ్చి ఎవరైనా మీతో చర్చించటం ద్వారా మీరు చక్కగా వ్యాపార అభివృద్ధి నిమిత్తం ఇంకా పెట్టుబడి ఆర్థికంగా పెట్టడం, దాని ద్వారా ధన లాభార్జన కలగటం అనేది కూడా అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా ఎడబాటు ఉన్నట్లయితే కూర్చొని చర్చించడం ద్వారా మీకున్నటువంటి జ్ఞానాన్ని అక్కడ ఉపయోగించడం, బుద్ధి కుశలతని యూజ్ చేయడం ద్వారా చక్కగా మీ ఇరువురి మధ్య మళ్ళీ సమన్వయం, సఖ్యత, సమైక్యం కలగటం ద్వారా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు రాహు కలుగు చేస్తున్నాడు. అట్లాగే కన్యారాశి వారికి ఆ మీరు తండ్రి దగ్గర కానివ్వండి, లేకపోతే తోబుట్టువుల దగ్గర కానివ్వండి, తండ్రి సమానమైన వాళ్ళ ద్వారా కానివ్వండి, ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల ద్వారా కానీ ఏదైనా గనక ఆర్థికంగా గనక తీసుకొని ఉంటే అవి కూడా సాధ్యమైనంత వరకు రుణ విముక్తి కలగటానికి దారి కనిపించడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన, తండ్రికి సంబంధించిన వాళ్ళతో, తండ్రితో కానివ్వండి, విభేదాలు లేకుండా చూసుకోండి, తొందరపడి మాట్లాడకండి. ముఖ్యంగా గురు సమానమైనటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు మీరు అనుకున్నటువంటి స్థాయికి రావడం కొంచెం కష్టతరంగా అనిపిస్తుంది. రాహు ఒక్కడే కాదు కదా, ఆయనకి సంబంధం ఉన్నటువంటి శని గురువుల యొక్క ప్రభావం కూడా మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అనుకున్నది ఆలస్యం అవటం, అయ్యో ఇదేంటి గురువు గారు చెప్పారు రాహు వస్తున్నాడు కన్యారాశి వాళ్ళకి, రాహు చాలా ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి అనుకుంటారు. ఆ గ్రహాల యొక్క ప్రభావం మీ మీద కొంత అంతంత మాత్రంగా ఉంటుంది. కాబట్టి మీరు స్వయం కృషి అధికంగా చేయాలి. అట్లాగే ఆరోగ్య విషయంలో బ్రహ్మాండంగా ఉంటుందన్నారు. ఆరోగ్య విషయంలో మీరు స్వయంగా యోగా లాంటివో లేకపోతే ఇంకా కృషి చేయాలి బాగా. అంటే వాకింగ్ చేయడం ద్వారానో దానికి సంబంధించినటువంటి పరిస్థితులను మీరు ఎంచుకొని ఆ ఆ యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకునే మార్గాన్ని ఎంచుకుంటే తొందరగా మీకు ఉన్నటువంటి కొన్ని ఏదైతే ఇంత భూతత్వంలో చూస్తున్నారో నాకు ఈ రోగం ఉంది అని కన్యారాశి వాళ్ళు ఆ రోగాలు పటాపంచలవటానికి ఇది విశేషమైనటువంటి మార్గంగా మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కన్యారాశి వారికి కొంత రాహుగ్రహ ప్రభావం అనుకూలంగా ఉందని మనం భావించవచ్చు. కాబట్టి చేసేటటువంటి ప్రయాణాల విషయంలో కూడా మీరు కొంత ఆర్థికంగా ఖర్చు పెట్టడం, లేకపోతే అనుకోకుండా ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళటం, లేకపోతే తమ వారికి ఉన్నటువంటి తాత ముత్తాతలకి వీరే ఏ పది రూపాయలు అప్పు ఇవ్వటం, లేకపోతే వారి నుంచి అప్పు తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా శుభ పరిణామాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ ఈ యొక్క కన్యారాశి వారు చక్కగా రాహుగ్రహ ప్రభావం అనుకూలంగా ఉంది కాబట్టి దుర్గాదేవిని నిత్యము స్మరించడం ద్వారా ఇంకా వృద్ధి కలుగుతుంది. మిగతా గ్రహాల వలన వీరికి కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా దుర్గాదేవి వాటిని లెవెల్ చేసి రాహుగ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి అనుగ్రహం మీకు నిండుగా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమః.